హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వాటర్ ఫిల్టర్లో ఏమున్నదని కట్ చేసి చూపిస్తాను. చాలామందికి ఏవైనా చూస్తే అవి తెలుసుకోవాలనే ఉంటుంది కదా, అలా నాకు కూడా అంతేను. దీని లోపల ఏముంది ఏంటి అని కొంచెం తెలుసుకోవాలనిపించింది, అందుకే కట్ చేశాను. లోపల చూసారా, బొగ్గు లాంటిది ఏదో ఉంది బ్లాక్గా. దీని పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ స్టార్టింగ్లో నెట్టలాంటివి పెట్టి దానిలో బొగ్గు లాంటిది వేశారు. తర్వాత తాడు చుట్టారు, రెండు లేయర్లా చుట్టారు తాడుని. ఇప్పుడు ఈ తాడంతా ఇప్పుతున్నాను. ఎంత బాగా చుట్టారో లేయర్లుగానా. నాకు ఈ తాడు ఇప్పేసరికి చాలా టైం పట్టింది. ఈ తాడుతో చాలా యూజ్ ఉంది, అది లాస్ట్లో చెప్తాను. ఈ తాడు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ తాడు పడేయకుండా క్లీన్ చేసుకోవాలి. నేను కొంచెం లిక్విడ్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తర్వాత క్లీన్ చేశాను. ఇలా క్లీన్ చేయడం వల్ల బ్లాక్గా ఉన్నదంతా పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది, వైట్గా వచ్చేసింది చాలా. దీని లోపల వచ్చిన ప్లాస్టిక్ దానికి చుడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు అసలైన టాస్క్ స్టార్ట్ అవుతుంది నాకు. అదంతా చిక్కులు తీసేసి చుట్టాలి. అసలుగా రెండు లేయర్లు ఉన్నాయి. రెండు లేయర్లు కూడా ఫస్ట్ చిక్కులు తీసేసి మళ్ళీ రెండు లేయర్లు విడిగా చేయాలి. అంతా ఇప్పేసరికి చాలా టైం పట్టింది నాకు. ఎందుకమ్మా నీకు ఈ బాధ అనుకుంటారేమో, ఇష్టంగా చేసుకుంటే కష్టం అనిపించదు. లాస్ట్ టైం తీసినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం, కానీ ఇప్పుడు కొంచెం ఈజీనే అనిపించింది. లాస్ట్ టైం ఇద్దరు చేస్తే గానీ అవ్వలేదు, ఇప్పుడు నేను ఒక్కదాన్నే చుట్టేశాను. ఇప్పుడు ఈ థ్రెడ్తో మనం ఏదైనా చేసుకోవచ్చు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను ఇలాగా చిన్న మ్యాటర్లా కుడుతున్నాను. ఇలా చిన్న మ్యాట్లు కాకుండా పెద్ద డోర్ మ్యాట్లా కూడా అల్లుకోవచ్చు. టేబుల్ పైన ఎక్కడైనా సరే వేడివేడిగా ఏదైనా పెట్టినప్పుడు కాఫీ, టీ లాంటివి ఇది కిందన యూజ్ చేసుకోవచ్చు. చాలా మంది ఊల్తో క్రాఫ్ట్ లా చేస్తారు కదా, వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కామెంట్ చేయండి. Thank you.